AndhraPradesh deputy CM Pawan Kalyan ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి లేఖ రాశారు. Vijayawada లోని క్యాంపు కార్యాలయాన్ని ఫర్నిచర్తో సహా వెనక్కి తీసుకోవాలని ఆ లేఖలో కోరారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని తన నివాసాన్ని క్యాంపు కార్యాలయంగా వినియోగించుకోవాలని pawan kalyan నిర్ణయం తీసుకున్నారు. అందుకే Vijayawada లో కేటాయించిన క్యాంపు కార్యాలయాన్ని, అక్కడ ఫర్నిచర్ని, ఇతర సామాగ్రి మొత్తాన్ని వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు pawan kalyan. అయితే Vijayawada లో ఎంతో విశాలమైన క్యాంపు కార్యాలయాన్ని తనకు కేటాయించడం పైన చంద్రబాబుకు pawan kalyan కృతజ్ఞతలు తెలిపారు. Vijayawada క్యాంపు కార్యాలయాన్ని ప్రభుత్వానికి తిరిగి అప్పగిస్తున్నానని కూడా లేఖలో పేర్కొనడం జరిగింది. ఇక pawan kalyan డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టగానే ఆయనకు Vijayawada లో జలవనరుల శాఖకు చెందిన గవర్నర్ పేటలోని భవనాన్ని క్యాంపు కార్యాలయంగా కేటాయించడం జరిగింది. ఇక్కడ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు కూడా స్వీకరించారు. ఆ తర్వాత అక్కడికి పెద్దగా వెళ్లట్లేదని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి ఆ భవనాన్ని ప్రభుత్వానికి అప్పగించడం ఆసక్తికరంగా మారింది. ఆ భవనానికి వాస్తుపరమైన ఇబ్బందులు ఉన్నాయేమో అనే చర్చ స్టార్ట్ అయింది. భవనంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మంత్రులు బొత్స సత్యనారాయణ, అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు. అయితే ఆ తర్వాత వీరు రాజకీయంగా కూడా ఇబ్బంది పడ్డారు. అందుకే ఈ భవనం కలిసి రాదనే సెంటిమెంటు ఉందనే చర్చ నడుస్తూ వస్తోంది. అందుకోసమే మరో వాదన కూడా వినిపిస్తోంది. pawan kalyan కేటాయించిన భవనానికి సంబంధించి ప్రభుత్వం ఎనభై రెండు లక్షల నిధులు విడుదల చేసిందట. ఈ వ్యవహారం పైన pawan kalyan టార్గెట్ గా వైఎస్ఆర్సీపీ విమర్శలు చేసింది. అయితే ప్రభుత్వం దగ్గర అసలు నిధులు లేవని చెప్పిన pawan kalyan ఆఫీసుకు అన్ని లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయని కొందరు జీవోతో సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. సో ప్రభుత్వానికి ఎనభై రెండు లక్షలు కూడా మిగల్చలేదనే ఉద్దేశంతో pawan kalyan ఈ నిర్ణయం తీసుకున్నారనే చర్చ కూడా నడుస్తోంది. ఇక కారణం ఏదైనా సరే pawan kalyan తీసుకున్న నిర్ణయం పైన ప్రశంసల వర్షం కురుస్తోంది. Vijayawada వరద బాధితుల కోసం పాకెట్ మనీని విరాళంగా ఇచ్చేసిన కుప్పం నియోజకవర్గంలోని శాంతిపురం నోబెల్ స్కూల్, కడపలోని శ్రీ సాయి విజ్ఞాన్ స్కూల్ విద్యార్థుల్ని డిప్యూటీ సీఎం pawan kalyan అభినందించడం జరిగింది. విద్యార్థులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి విరాళాలు ఇవ్వడం తనను కదిలించి వేసిందని అన్నారు pawan kalyan. నిస్వార్థంగా స్పందించి వారందరికీ అభినందనలు తెలుపుతున్నానని కూడా pawan kalyan తెలిపారు. విద్యార్థుల గొప్ప మనసుకు చుట్టుపక్కల వారిపైన సానుకూల ప్రభావాన్ని చూపిస్తున్నాయన్నారు. ఆ చిన్నారులు ఆశావాహ దృక్పథానికి, మానవత్వానికి దీపకాంతులుగా ప్రకాశించాలని ఆకాంక్షిస్తున్నాను అని pawan kalyan చెప్పారు.